ఈ మధ్య కాలంలో Gen Z అనే పదం విరిగా వినిపిస్తోంది. Gen Z అంటే 2000 నుంచి 2010 ప్రారంభం మధ్య జన్మించిన తరం. వీరిని డిజిటల్ నేటివ్స్ అని కూడా అంటారు. ఎందుకంటే వీరు స్మార్ట్ ఫోన్లు, ఇంటర్నెట్, సోషల్ మీడియా ఉన్న ప్రపంచంలో పుట్టారు. మిలీనియల్స్ తర్వాత జనరేషన్ ఆల్ఫా ముందు వచ్చే తరంలో వీరుంటారు. వీరి జీవన విధానం వారి ముందు తరం వారి లైఫ్ స్టైల్తో పోల్చినప్పుడు స్పష్టమైన తేడా కనిపిస్తాయి. ఎక్కువ గందరగోళం ఎదుర్కొంటున్న తరం కూడా వీరిదే. వీరు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ప్రపంచ వ్యాప్తంగా ఈ పరిస్థితి కనిపిస్తోంది. ఈ క్రమంలో అమెరికాలో జనరేషన్ జెడ్ ఎక్కువగా ఆర్థిక వ్యవస్థ గురించి ఆందోళన చెందుతున్నారు. అక్కడి యువతలో 70% మంది ప్రస్తుత ఆర్థిక వ్యవస్థ గురించి తీవ్రంగా ఆలోచిస్తున్నారని, నిద్ర కూడా పోవడం లేదని తాజా సర్వే వెల్లడించింది. అయితే ఈ సమస్యను అధిగమించేందుకు బదులు వీరు పడక గది, టీవీలకే పరిమితమవుతున్నట్లు తెలిపింది. అమెరికాకు చెందిన ఓ మ్యాట్రెస్ సంస్థ ఇటీవల ఓ సర్వే నిర్వహించింది. ఇందులో 1000 మంది పాల్గొనగా దాదాపు 49% మంది అన్ని వయసుల వారిలో ఆర్థిక ఆందోళనలు ఉన్నట్లు తేలింది. ధరలు పెరిగిపోవడం, లే ఆఫ్లు వారిని కలవరపెడుతున్నట్లు వెల్లడైంది. ఇటీవల టారిఫ్లపై చర్చలు మొదలైనప్పటి నుంచి నిద్ర కూడా సరిగ్గా పోవడం లేదని తెలిసింది. ఈ ప్రభావం జెన్ జెడ్ పై తీవ్రంగా ఉంది. 69% మంది డబ్బు గురించి ఆలోచిస్తూ మెలకువతోనే ఉండిపోతూ ఉండగా 47% ఉద్యోగ భద్రతపై ఆందోళన చెందుతున్నారు. నివాస, అద్దె ఖర్చులే ప్రధాన అంశాలని సగానికి పైగా జెన్-జెడ్ నిద్రాభంగానికి వీటినే కారణాలుగా చెప్తున్నారు. ఆర్థిక ఆందోళనలు నిద్ర మధ్యలోనే మేల్కొనేలా చేస్తున్నాయని 47% మంది చెప్పినట్లు తాజా సర్వే వెల్లడించింది. 11% మంది 5 గంటల కంటే తక్కువ నిద్రపోతున్నట్లు తెలిపింది. అనేక మంది నిద్రకు ఉపక్రమించే ముందు బ్యాంక్ అకౌంట్లను చెక్ చేసుకోవడం గమనార్హం. నిద్రలేనప్పుడు సగానికి పైగా జెన్-జెడ్ సోషల్ మీడియాకు అంకితం కావడం, 47% టీవీలు చూడడం, మరికొంతమంది బెడ్రూమ్కే పరిమితం అవుతున్నట్లు తాజా సర్వే తెలిపింది. ఇలా ఎక్కువసేపు మంచానికే పరిమితం అవడం వల్ల నిద్రకు మరింత భంగం కలుగుతుందని నిపుణులు అంటున్నారు.